మన జీవితంలో ఎదుగుదల అనేది మనం ఎవరితో కలిసి ఉన్నామనే విషయంపై చాలా హద్దుల వరకు ఆధారపడి ఉంటుంది. మన చుట్టూ ఉన్నవారే మన అభివృద్ధికి పెద్ద ఆస్తి కావచ్చు, లేక అతిపెద్ద అడ్డంకి కూడా కావచ్చు. అందుకే ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఎవరిని పక్కన పెట్టాలో అని. దీన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎంతోమందిని మనం మన జీవితంలో కొనసాగిస్తూ ఉంటాం. ఎందుకంటే వారు మనకి చిన్ననాటి స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేక మనకు బాధపడకుండా ఉండాలి అనిపించే వ్యక్తులైనా కావచ్చు. కానీ ఒక నిజాన్ని గుర్తించండి, జీవితం మన బాధ్యత, మన ఎదుగుదల కూడా మన బాధ్యతే. ఒక చెట్టు పెరిగే సమయంలో దానికి ఒక స్థలం కావాలి, వెలుగు కావాలి, నీరు కావాలి. కానీ దానికంటే ముఖ్యంగా దాని పెరుగుదలకి అడ్డుగా ఉన్న కల్మషాలను తొలగించాలి. మన చుట్టూ ఉన్న ప్రతివాడు కూడా అలాగే. ఎవరు మన వెలుగుని దూరం చేస్తున్నారు, ఎవరు మన అభిప్రాయాలను హేళన చేస్తున్నారు, ఎవరు మన కలల్ని అడ్డుకుంటున్నారు, వారిని పక్కన పెట్టడంలో అస్సలు తప్పే లేదు. అది అవసరం కూడా కాదంటారా? అసలు ఎవరు ఉండాలి, ఎవరు పోవాలి, దీనికి సరళమైన కొన్నిటి ఆధారంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. మొట్టమొదటగా మీ కలల్ని విశ్వసించని వారు. మీరు ఏదైనా సాధించాలనుకుంటే వారు నవ్వుతారు, తప్పు చూపుతారు, దిగజారుస్తారు. అలాంటి వాళ్ళతో ఉండడం అనేది మంటలో నూనె పోసినట్లే. వారు మీలో శక్తిని కాదు, అనిశ్చితిని నింపుతారు. అర్థమైందనుకుంటా. రెండవది, ఎప్పుడూ కూడా ప్రతికూలంగా మాట్లాడేవారు. ఇది సాధ్యం కాదు, ఇంత త్వరగా ఎలా అవుతుంది, వాళ్ళు తలుచుకుంటే తప్ప అంటూ నిరుత్సాహపరిచేవాళ్ళు. మనలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని నెమ్మదిగా తుడిచేవాళ్ళు. ఇలాంటి వారి మాటలు వింటూ ఉంటే మన దారి ఏ మలుపో తిరుగుతుంది. మూడవది, వారి జీవితాన్ని సరిగ్గా నడపలేకపోయిన వారు, కానీ నీ జీవితాన్ని నడిపించాలనుకునేవారు. వారు చెప్పే సలహాలు, సూచనలు నువ్వు ఎదగకుండా ఉండేందుకు కావచ్చు.
ఎందుకంటే మీరు ఎదిగితే వారి అసమర్థత బయటపడుతుంది, వారు తలదించుకునే పరిస్థితి వస్తుంది. అందుకే వారు నిన్ను ఆపాలనుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. నాలుగవది, తీవ్ర అసూయతో వ్యవహరిస్తున్నవారు. మీరు ఏదైనా బాగా చేశాక వారు ఆనందపడాలంటే అది ఓ హెచ్చరిక. మీ విజయం వారికి బాధను కలిగిస్తే అది మీరెప్పుడూ చూసుకోవాల్సిన నిష్ఠూరమైన నిజం. వారిని పక్కన పెట్టకపోతే వాళ్ళ విషం నెమ్మదిగా మీలోకి వస్తుంది, గుర్తుంచుకోండి. ఐదవది, అర్థం లేని అనుబంధాలు. ఎవరితోనైనా సంబంధాన్ని కొనసాగించాలి అంటే దానికి బలం ఉండాలి, పరస్పర గౌరవం ఉండాలి. కానీ ఏ సంబంధమైనా మీపై ఒత్తిడిగా మారితే, మీ అభివృద్ధికి అడ్డుగా మారితే ఇక అది తొలగించాల్సిన విత్తనం. ఇప్పుడు మీరు అనవచ్చు, అయినా కూడా వాళ్ళు నాకు ముఖ్యమేనని. అవును, ముఖ్యమైన వాళ్ళే కావచ్చా. కానీ మీరు ఎదగకపోతే, మీరు జీవితంలో వెలుగులోకి రాకపోతే, మీరు జీవితాన్ని ఆస్వాదించలేకపోతే మీ జీవితానికి అర్థం ఏముంటుంది? మీ కలల కంటే ఎవరి మనసు నొచ్చుతుందో అనే భయం పెద్దదవుతుంది. అర్థమైందనుకుంటా. నిజంగా ప్రేమించే వాళ్ళు, నిజమైన మిత్రులు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎదగమని అంటారు. మీరు స్వయంగా వెలిగే వరకు తోడుగా ఉంటారు. మిమ్మల్ని కిందకి లాగరు, పైకి ఎక్కేలా చేస్తారు. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోండి. ఈరోజే కూర్చోండి, ఒక కాగితాన్ని తీసుకోండి. మీ చుట్టూ ఉన్నవారిని గుర్తుపెట్టుకోండి. ఎవరు మీలో ఉత్తేజాన్ని నింపుతున్నారు, ఎవరు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్నారు, ఎవరు మీ కలలకు చైతన్యాన్ని ఇస్తున్నారు, అలాగే ఎవరు మీ జీవితాన్ని మందకొండిగా మార్చుతున్నారు, ఎవరి మాటల వల్ల మీరు ఆగిపోతున్నారు. ఆ ద్వేషాన్ని కాదు, దూరాన్ని పెంచండి. ఆ కోపాన్ని కాదు, ఆ అర్థాన్ని గుర్తించండి. వారిని పక్కన పెట్టండి మీ శాంతి కోసం, అలాగే మీ భవిష్యత్తు కోసం. జీవితంలో నెత్తురోడే పోరాటాలు మనం గెలవలేకపోవడం వల్ల కాదు, మనకు కావాల్సిన సమయంలో మన వెంట ఉండాల్సిన వాళ్ళు తప్పిపోవడం వల్ల జరుగుతాయి. అలాంటి వారు ముందే తొలగించబడితే మన ప్రయాణం ఎంతో మెరుగవుతుంది. నిజమైన ఎదుగుదల అనేది ఎంత నేర్చుకున్నావా అనే ప్రశ్న కాదు, ఎవరిని పక్కన పెట్టావా అనే సమాధానంలో దాగి ఉంటుంది.
అర్థమైందనుకుంటా. మనకు ఈ జీవితం ఒక్కటే, మరి దాన్ని ఎలా గడుపుతాం అనేది మనపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. కానీ మన చుట్టూ ఉన్నవారే మన జీవితం ఎలా ఉండాలి అనేది నిర్ణయించే స్థాయిలోకి వస్తే మాత్రం అది ఎంతో ప్రమాదం. మనకి ఎవరైనా చెడుగా మాట్లాడితే మనం కాస్త నొచ్చుకుంటాం. కానీ వారు మన వెంటనే ఉండే వ్యక్తి అయితే అది నొప్పి కాదు, అది ఓ భారంగా మారుతుంది. మన ప్రయాణం మున్ముందుకు సాగాలి అంటే మన చుట్టూ ఎవరు ఉన్నారో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఎవరు ఉండకూడదో నేర్చుకోవాలి. ఇక ఇదే నేర్చుకోవాల్సిన మొదటి పాఠం. ఎవరైనా మన ఆత్మవిశ్వాసాన్ని క్రమంగా తగ్గిస్తుంటే వారిని ప్రేమతో అయినా సరే పక్కన పెట్టాలి. అసలు మనల్ని నమ్మని వారిని మనం ఎందుకు నమ్మాలి? మన కలల్ని తీసి పాతాళానికి నెట్టేవారిని మనం ఎందుకు ఎత్తుకొని తిరగాలి? మన ముందున్న కాంతిని చూడు అని చెప్పినప్పుడు అది ఆగిపోతుంది అని భయపెట్టే వాళ్ళతో మనం ఎందుకు ప్రయాణాన్ని కొనసాగించాలి? మన జీవితంలో ఎన్నో చిరునవ్వులు కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే మనతో ఉండే వ్యక్తుల కన్నీళ్లను తుడిచే బాధ్యత మనపై వేసుకుంటాం కాబట్టి. కానీ కొంతమంది కన్నీళ్లకు కారణమవుతారు, మన చిరునవ్వులను చిన్న చూపు చేస్తారు. అలాంటి వారిని సుదీర్ఘంగా వెంట తీసుకెళ్తే చివరికి మన జీవితం కూడా నిలిచిపోతుంది, మన ప్రయాణం కొట్టివేయబడుతుంది. అర్థమైందనుకుంటా. మరొక అద్భుతమైన నిజం ఏమిటి అంటే, మన ఎదుగుదల ప్రారంభం ఎప్పుడు జరుగుతుంది అంటే మనం లేకుండా ఉండగలిగిన వారిని వదిలిన తర్వాతే. సాంత్వన ఇస్తున్నట్టుగా కనిపించి సవాళ్లను నాశనం చేసేవారిని మనం తొలగించాలి. మన లక్ష్యం గొప్పదైతే మన వాతావరణం కూడా గొప్పగా ఉండాలి. మన కలలు భిన్నమైనవైతే మన చుట్టూ ఉన్నవాళ్ళు అందుకు తగిన వాళ్ళే కావాలి. అలాగే మన గుండె ధైర్యంగా ఉండాలంటే దానిని ఎప్పుడూ భయపెట్టే వ్యక్తులు దూరంగా ఉండాలి. ఒక ఉదాహరణ ఇవ్వాలంటే, ఒక పెద్ద పుట్టలో పాములు, చీమలు ఉంటాయి. మీరు ఆ పుట్ట ఇంట్లో పెరిగితే అది మంచిదే అనుకుంటారు. కానీ కొన్ని రోజులు గడిచాక అది మీ ఇంటిని నాశనం చేస్తుంది. ఎందుకంటే మీరు చూడలేని పాములు, చూడదగ్గ చీమలు మీ శాంతిని నెమ్మదిగా తినేస్తాయి. మన జీవితంలో కూడా అలాగే ఉంటుంది. బయటికి మంచిగా కనిపించే కానీ మన అభివృద్ధికి అడ్డుగా ఉంటున్న వారిని గుర్తించడమే విఘ్నత అవుతుంది. ఇక ఒకవేళ సందిగ్ధత కుటుంబంలో ఉంటే, ఇది చాలామంది ఎదుర్కొనే ప్రశ్న. వాళ్ళు కుటుంబమే కదా, ఎలా దూరం అవ్వాలి? సరే, దూరం కావాల్సిన అవసరం లేదు. కానీ మీ కలలకు గీతలు వేసే వారి మాటలకు మాత్రం దూరం అవ్వాలి. మీ మతి మరుపుకు కారణమయ్యే వారిని బంధం అనే పేరు మీద కొనసాగించవద్దు. ఒకవేళ పక్కన పెట్టాలంటే మానసికంగా ఆత్మ సంభాషణలో అలాగే ప్రాధాన్యతలో తొలగించాలి. వారి మాటలు మీ నిర్ణయాలను ప్రభావితం చేయకుండా చూసుకోవాలి. ఒక పడవను గమనించండి. అది ఎంత బలంగా ఉన్నా దానిలోకి నీరు రాగానే అది మునిగిపోతుంది. అలాగే మీరు ఎంత ధైర్యంగా, ఎంత సమర్థంగా ఉన్నా మీలోకి ప్రతికూల భావాలు వచ్చేలా చేయగల వ్యక్తులు మీ చుట్టూ ఉన్నట్లయితే మీరు మునిగిపోతారు. మీ జీవితాన్ని బరువు చేసే సంబంధాల్ని ఓ చిన్న ప్రేమతోనే విడిచిపెట్టండి. అర్థమైందనుకుంటా. సంఘర్షణ అనివార్యం, కానీ సహవాసం ఐచ్ఛికం. మీ విజయానికి అడ్డుగా ఉన్న వారిని పక్కన పెట్టడం ఓ స్వార్థం కాదు. అది మీ శక్తిని కాపాడుకునే ఒక దివ్య మార్గం. మీ జీవితం మీ కలలు నెరవేర్చుకోవడానికే. కావున ఆ కలల్ని గాలిలో కలిపేసేవారిని ప్రేమగా అలాగే గౌరవంగా దూరంగా ఉంచండి. జీవిత మార్గం ప్రశాంతంగా ఉండాలంటే దారిలోని రాళ్లను తొలగించాలి. ఇక ఆ రాళ్లలో కొన్నింటి రూపం మనం కలిసే వ్యక్తులే. మన జీవితం ఒక యాత్ర. ఆ యాత్రలో కొన్ని గడియలు మణిలాంటి వేళలు, మరికొన్ని మణి పుష్పాలే. అయితే కొన్నిసార్లు మన పక్కన ఉన్న వాళ్ళే మన రోదనకు, మనం వెనకడుగు పడటానికి కారణమవుతారు. మన అభివృద్ధికి, మన లక్ష్యానికి అడ్డుగా ఉండేవారిని తొలగించుకోవడమే నిజమైన ఆత్మగౌరవం. ప్రశ్న మొదట ఇదే: వాళ్ళు నాపై ఎంత ప్రేమ చూపించారో వాళ్లను పక్కన పెట్టాలా? ప్రేమ చూపించడం అంటే మిమ్మల్ని బలహీనుల్ని చేయడం కాదు, మీ మీద ఆధిపత్యం చెలాయించడం అంతకన్నా కాదు. ప్రేమ అంటే మీరు ఎదగాలని చూడటం, మీరు కలలు కనాలని ప్రేరేపించటం. మీ కలలకు శత్రువులా మాట్లాడేవారే ప్రేమించే వ్యక్తులు అనిపిస్తే అది మీకున్న అసలైన దురదృష్టం. గుర్తుంచుకోండి, ఒక నీటి చెరువు గట్టుగా ఉండాలంటే దాని లోతు కంటే ఆ నీరు ఎంత విశాలంగా ఉంది అన్నదే ముఖ్యం. అలాగే మన జీవితంలో ఉన్న సంబంధాల వైశాల్యం కంటే వాటిలో ఉన్న మానసిక లోతు ఎంత అనేదే ముఖ్యం. అర్థమైందనుకుంటా. అయితే మీరు వారిని గుర్తించగలరా? అంటే వారు మీ మీద ఎంతో ఆప్యాయత చూపించేలా నటించవచ్చు, కానీ మీరు ఎదగాలనుకునే ప్రతి సందర్భంలో వారు చిన్న చూపు చూపిస్తారు. మిమ్మల్ని నమ్మలేని వారిగా చేస్తూ ఉంటారు. అర్థమైందనుకుంటా. ఒక గొప్ప సూక్తిని గుర్తుంచుకోండి, బరువుగా ఉండే సంబంధాల కన్నా ఒంటరితనం చాలా గౌరవమైంది. ఒంటరితనం అంటే మీరు ఒంటరిగా లేరని మీరు తెలుసుకోవడం. మీరు మీ కలలతో ఉన్నారు, మీ ఆశయాలతో ఉన్నారు. అయితే బరువు సంబంధాలు మీలో గిలిగింతలుగా మారి నిద్ర లేకుండా చేస్తాయి, దిక్కు తెలియకుండా చేస్తాయి. ఒకసారి ఓ యువకుడు గొప్ప సంగీతకారుడు కావాలని కలలు కనేవాడు. అతని చుట్టూ ఉన్న స్నేహితులు అలాగే బంధువులు ఎప్పుడూ ఒకే మాట చెప్తారు, ముందుగా ఉద్యోగం చూడు, సంగీతంతో జీవనం గడవదని. అతను వాళ్ళ మాటలకే మోహపడి రోజులు వృధా చేశాడు. కానీ ఒకరోజు అతను అద్దం ముందు నిలబడి తనలోని ఆత్మను ప్రశ్నించాడు. నేను ఎవరిని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తున్నాను? నా కలల్ని అలాగే నా జీవితాన్ని ఎవరి అనుమతితో సాగించాలి? అక్కడే మొదలైంది అతని నిజమైన మార్పు. అతను సంగీతాన్ని ఎంచుకున్నాడు. కొంతమందిని దూరం పెట్టాడు. కొంతకాలం ఒంటరిగా ఉన్నాడు. కానీ చివరికి అతని సంగీతం ఈ ప్రపంచాన్ని తాకింది. ఇది ఊహ కాదు, ఇది ప్రతి విజేత వెనుక ఉన్న నిశ్శబ్ద యుద్ధం. మీరు ఎదగాలంటే కొంతమంది మిమ్మల్ని ఇష్టపడతారు. మీరు ఇంకా ఎదిగితే కొంతమంది మిమ్మల్ని ద్వేషించవచ్చు. మీరు మరింత ఎక్కువగా వెలిగితే కొంతమంది మిమ్మల్ని ఎలాగైనా ఆర్పేయాలనుకుంటారు.
అలాంటప్పుడు ప్రేమగా నవ్వుతూ మీరు ముందుకు వెళ్ళాలి. మీరు మిమ్మల్ని అడ్డుకోవడం అనే బురదలో చిక్కుకునే అవకాశాన్ని మీరు ఇవ్వకూడదు. వాళ్ళు వెళ్తే వాళ్ళ నుండి సత్యాన్ని నేర్చుకోండి. వాళ్ళు ఉండకపోతే శాంతిని ఆస్వాదించండి. అర్థమైందనుకుంటా. ఇప్పుడు మీరు చేయాల్సింది ఇదే. కూర్చోండి, మౌనంగా 5 నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోండి. నా జీవితం ఎవరి కోసం అనే ప్రశ్న వేయండి. ఎవరి మాట విని నా పయనాన్ని ఆపేస్తున్నాను? ఎవరి గౌరవం కోసం నా కలల్ని ఖండిస్తున్నాను? ఈ ప్రశ్నలకు మీ సమాధానాలే మీ జీవిత మార్గదర్శకాలవుతాయి. అక్కడే మీరు అర్థం చేసుకుంటారు ఎవరిని పక్కన పెట్టాలో అని. బాగా గుర్తుంచుకోండి, ఈ జీవితం మీది, మీ కలలది, మీ శక్తులది. దానిని ఎప్పుడూ కూడా ఎవరి తక్కువ అభిప్రాయాల కారణంగా తగ్గించకండి. ప్రతిరోజు మీరు మీలోంచి వెలుగు రావాలంటే మిమ్మల్ని మబ్బులా కప్పే సంబంధాలను తొలగించాలి. మీరు ఒంటరిగా ఉన్నా మీ లక్ష్యం తోడుగా ఉంటుంది. మీరు నిర్లక్ష్యంగా కనిపించినా మీరు శ్రద్ధగా ఉన్న మార్గంలోనే నడుస్తారు. కాబట్టి ఎవరిని పక్కన పెట్టాలో నేర్చుకోండి. అది స్వార్థం ఎప్పటికీ కాదు, అది మార్గదర్శనం. గుర్తుంచుకోండి, మన జీవితం ఒక దేవాలయమైతే మన మనసు దానికి గర్భగుడి. ఆ గర్భగుడిలో ఎవరి మాటల్ని ప్రవేశించనివ్వాలో, ఎవరి భావాల్ని బయట పెట్టాలో అదంతా మన చేతుల్లోనే ఉంటుంది. కానీ మనం చాలాసార్లు మన ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి కొన్ని సంబంధాల్ని కొనసాగిస్తూ ఉంటాం. కలవారి మాటల కన్నా కలల విలువ ఎక్కువ. అందుకే జీవితం మనకు నేర్పే గొప్ప పాఠం ఇదే, ఎవరిని పక్కన పెట్టాలో నేర్చుకోవడం. భయంతో కొనసాగే సంబంధాలు ప్రేమ ఎప్పటికీ కాదు, అది బానిసత్వం. వారు బాధపడతారు, నన్ను ద్వేషిస్తారు, నాకు సహాయం చేయకపోవచ్చు అనే భయం వల్ల కొంతమందిని మనం నెమ్మదిగా మన జీవన బరువుగా మోస్తూ ఉంటాం. వారు లేకుండా మనం ఉండలేమనిపిస్తుంది. కానీ నిజమిదే, మీ భవిష్యత్తు బాధపడకుండా ఉండాలి అంటే కొంతమంది బాధపడటం అనివార్యం. మీరు ఎదిగినప్పుడు కొంతమందికి మీరు చిరాకుగా కనిపిస్తారు. మీ విజయం వారి సౌకర్యాన్ని విచలితంగా చేస్తుంది. అందుకే వాళ్ళు మిమ్మల్ని ఓ మామూలు వ్యక్తిగా ఉంచాలనుకుంటారు. వారు మిమ్మల్ని ఆపడానికి మిమ్మల్ని నిరుత్సాహపరిచే మాటలు వినిపిస్తారు.
కానీ ఆ మాటల వెనుక ఉన్న అసూయను మీరు ఖచ్చితంగా కనిపెట్టాలి. ఇది ఎంతో కఠినమైంది, అయినా ఇది ఎంతో అవసరం. ప్రేమించే వాళ్ళను కూడా మీరు ఎదగాలంటే కొంత దూరంగా పెట్టాలి. వాళ్ళ ప్రేమ మిమ్మల్ని కట్టేసి గొలుసులా మారితే అది ప్రేమ కాదు, అధికారం. ఒక అమ్మ ముద్దుగా తన బిడ్డను కవచంగా పెంచుతుంది. అలాగే కొంతమంది మనం ఎదగకుండా మన దగ్గరే ఉండాలని కోరుకుంటారు. మీరు పుట్టిన చోటే మిమ్మల్ని అంతం చెయ్యాలనుకునే భావన ఎంతో ప్రమాదకరం కాదంటారా? జీవితానికి సరైన వాతావరణం ఎంతో అవసరం. ఒక విత్తనం నీరు, వెలుతురు, గాలి ఉన్నా కూడా అది పెరగదు, దాన్ని విషపు గడ్డిలో వేస్తే. అలాగే మీరు ఎంత గొప్పవారైనా, ఎంత నిబద్ధతతో ఉన్నా, ఎంత కష్టపడినా మీ చుట్టూ ఉన్నవాళ్ళు తప్పుడు వ్యక్తులైతే మీరు ముడుచుకుపోతారు. పూలు కూడా తమ ఎదుగుదల కోసం అనువైన నేలను ఎంచుకుంటాయి. మనం మన కలల కోసం ఎంచుకునే పరిసరాలే మన ఫలితాల్ని నిర్ణయిస్తాయి. గుర్తుంచుకోండి, మీ జీవితం ఒక వేదిక అయితే అందులో ఎవరు నటించాలో, ఎవరు ప్రేక్షకుల్లా ఉండాలో మీరే ఎంచుకోవాలి. ప్రతి పాత్రకు రచయిత మనమే అవ్వాలి. నిజమైన మార్పు ఎప్పుడొస్తుంది అంటే మిమ్మల్ని ఎవరూ నిరుత్సాహపరిచినప్పుడు, మీరు రెట్టింపుగా ప్రయత్నించగలిగినప్పుడు, మీరు ఒంటరిగా ఉన్న నిశ్శబ్దంలో మీరు శాంతిగా ముందుకు సాగగలిగినప్పుడు, మీ అభిప్రాయాలను కొంతమంది నిందించినా మీరు వాటిని పట్టుదలగా ముందుకు నడపగలిగినప్పుడు అక్కడే మొదలవుతుంది అసలైన వ్యక్తిత్వ వికాసం. అందుకే ఒక మోక్ష మార్గంలో మొదట త్యాగం కావాలి. అలాగే ఒక అభివృద్ధి మార్గంలో మొదట విరామం కావాలి. కొందరికి విరామం ఇవ్వండి, మరికొందరిని పక్కన పెట్టండి, ఇంకొందరిని మనసులో క్షమించండి. మీ కలల కోసం, మీ ప్రగతి కోసం, మీ వెలుగు కోసం ఎవరిని పక్కన పెట్టాలో నేర్చుకోండి. అర్థమైందనుకుంటా. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి.